ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 3వ తేదీన వీరికి ఎలాంటి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ విధంగా జాగ్రత్త ఉండాలి, గ్రహాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైన ప్రయత్నాలు చేయాలి, అలాగే మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ పూర్తి వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే వీరికి అనుకూలమైన సమయం వచ్చింది. సింహరాశి వారికి చాలా మంచి గుణాలు ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరిలో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితేటలతో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా ధైర్యంతో ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరు ప్రశాంతవంతంగా వెలిగే అవకాశం ఉంది. అలాగే కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉంటారు. అందరిలో హుందాగా ఉంటారు. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోవడానికి సమయం వచ్చింది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. గతంలో చాలా నష్టాలు చూశారు. వాటి భయం ఇప్పుడు మీకు తొలగిపోతుంది. అలాగే ఈ రోజు నుండి మీకు ఒక మార్పు రాబోతుంది. అది ఆర్థికంగానో లేదా మీకు శక్తివంతం కావడానికో ఒక మార్పు కలుగుతుంది. అలాగే సింహరాశి వారు ఈరోజు ఒక శుభవార్త వినబోతున్నారు. మీరు చాలా కాలం నుండి ఎదురుచూస్తున్న శుభవార్త ఇప్పుడు వస్తుంది. ఎవరికైనా ఎన్నో కోరికలు, ఆశలు ఉంటాయి. వాటిలో ఒక్కటి నెరవేరినా సంతోషానికి అడ్డుకట్టలేము. అలాగే సింహరాశి వారికి కూడా ఒక శుభవార్త వినబోతున్నారు. సెప్టెంబర్ 3వ తేదీ సాయంత్రం 6 గంటల తర్వాత శుభవార్త వింటారు. ఆ శుభవార్త ఏ విధంగా వస్తుందో, ఉద్యోగంలో ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగం ఫలించవచ్చు, లేదా మీరు మీకు నచ్చిన వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు ఈరోజు ఫలించవచ్చు, లేదా ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు. వివాహం కాని వారికి వివాహం కుదిరే అవకాశం కూడా వస్తుంది. లేదా అప్పుల బాధ నుండి విముక్తి కలగడానికి ఏదో ఒక రకమైన నుండి విముక్తి కలిగేలా మార్గం దొరకవచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వీసా దొరికే అవకాశం ఉంటుంది.
ఏ రంగంలో ఉన్నవారికైనా ఒక మంచి ప్రయోజకరమైన దారి దొరుకుతుంది. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారికి ఒక మార్గం దొరుకుతుంది. అలాగే అత్యవసర పరిస్థితుల్లో మీకు డబ్బు దొరికే అవకాశం ఉంటుంది. ఏ విధంగానైనా ఎవరి ద్వారానైనా మీ చేతికి డబ్బు అందుతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందాలు కావచ్చు లేదా వస్తాయి. సింహరాశి వారికి సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు మరింత బలపరుస్తుంది. అలాగే ఈ రోజున కుటుంబానికి సంబంధించిన శుభవార్త కూడా వింటారు. అది పిల్లల ద్వారా అయినా కూడా శుభవార్త వింటారు. ఉద్యోగం కొత్తగా చేసేవారికి మొదట్లో చాలా కష్టంగా అనిపించవచ్చు, కానీ దానికి రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో పై అధికారులతో ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారం చేసేవారికి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. శ్రమకు తగినంత ఫలితం వస్తుంది. లో వ్యాపారం మొదలుపెట్టిన వారు అప్పుడు నెమ్మదికి వెళ్ళినా ఇప్పుడు మాత్రం చాలా వేగంగా వెళుతుంది. మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం వస్తుంది. గతంలో కన్నా వ్యాపారంలో ఇప్పుడు అధిక లాభాలు వచ్చే అవకాశం వస్తుంది. కాబట్టి వ్యాపారంలో కొన్ని మార్పులు చోటు చేసుకోండి. అభివృద్ధి చెందడానికి కొత్త కస్టమర్లని పరిచయం చేసుకోండి. దాని ద్వారా మీ వ్యాపారం ఎంతో ఎదుగుతుంది. సింహరాశి విద్యార్థులకు ఈ రోజున మీకు కాస్త శ్రద్ధ తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది. అలాగే ఈ రాశిలో పుట్టిన పిల్లలైనా సరే ఈ రోజున మీకు బద్ధకం ఎక్కువ అవ్వడం వల్ల నీరసంగా ఉంటారు, చదువులో వెనుకబడతారు. దానిని గ్రహించి శ్రద్ధగా వహించండి. ఈ రోజున నిజాయితీతో కూడిన సంభాషణలు, ఓర్పు మరియు భాగస్వామ్య ఆనందం ద్వారా సంబంధాలు మరింత లోతుగా ఉంటాయి. సృజనాత్మక నాయకత్వం మరియు కెరీర్లో గుర్తింపు లభిస్తుంది. అయితే మిమ్మల్ని మీరు అతిగా విస్మరించుకోకుండా జాగ్రత్తగా వహించాలి. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇది సంబంధాలను మరింత బలపరుస్తుంది. మీ శక్తిని మరియు మీ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోండి. అలాగే మీరు భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి విశ్వాసం పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. వల్ల కొత్త పెట్టుబడులు రావచ్చు. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఆర్థికంగా ఈ రోజున మీకు మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా ఖర్చులు తగ్గించడం వల్ల ఆర్థికంగా అధిక లాభాలు పొందుతారు. అలాగే పెట్టుబడులు పెట్టేవారికి చిన్న చిన్న పెట్టుబడులు పెట్టండి. పెద్ద పెట్టుబడులకు కాస్త దూరంగా ఉండండి. ఆలోచించి అడుగు వేయండి. అవి మంచి లాభాలను ఇస్తాయి. అలాగే మీరు ఈ రోజున ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా దానికి ఒక స్పష్టత ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు కాబట్టి మీరు ఈరోజు ఏం చేసినా దానికి మంచి ఫలితం వస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలుగా ఉంటారు. అలాగే సింహరాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా వీరు ధైర్యంగా ముందడుగు వేస్తారు. వీరికి ఈ ధైర్యమే విజయం సాధిస్తారు. అలాగే ఈ రాశివారు ఏ పని చేసినా అది నమ్మకంతో చేస్తారు. అలాగే విజయం సాధించాలని ధైర్యంగా ఉంటారు. ఎటువంటి కష్టమైనా సులువుగా సాధిస్తారు. కాబట్టి వీరికి చాలా విజయాలు ఉంటాయి. రాశివారు ఎలాంటి ప్రతికూలత సమయాన్నైనా సానుకూలంగా మార్చుకోగలుగుతారు. వీరికి అలాంటి శక్తి ఉంటుంది. ఆ శక్తే వీరికి ధైర్యం. అలాగే ప్రజలలో వీరు ముందుగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి కాబట్టి వీరు ముందంజుగా ఉంటారు. ఎవరికి భయపడరు. కాబట్టి వీరు నిజాయితీగా ఉండడం వల్ల వీరి నిజాయితీ ఇతరులు గమనించి వీరిని ఒక గొప్ప రాజులా చూస్తారు. రాశి వారిని చూసి ఇతరులు మార్గదర్శకంగా ఉండాలని అనుకుంటారు. మీలో ఉన్న నిజాయితీ, మంచితనం మిమ్మల్ని ఈరోజు కాపాడుతుంది. అలాగే ఎలాంటి వృత్తిలో ఉన్నవారైనా వీరికి ఇతరుల సపోర్ట్ దొరుకుతుంది. దానివల్ల వీరికి ఇంకా ఎక్కువ బలం ఉంటుంది. అలాగే ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఈ రాశివారు ముందుకు వచ్చి సహాయం చేయగలుగుతారు. ఎలాంటి వృత్తిలో వారికైనా, ఎలాంటి వ్యాపారంలో ఉన్న వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఈరోజు మీరు దానం చేయండి. దీనివల్ల మీకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి సానుకూల సమయంగా మారబోతుంది. వారి ఆశీస్సులను పొందుతారు. అలాగే మీరు ఈరోజు ఓర్పుతో ఉండాలి. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని అధిగమించవచ్చు. అలాగే సింహరాశి వారికి సంబంధాలలో ఆత్మవిశ్వాసం, బలం మరియు ప్రేమతో కూడిన నిబద్ధత ఉంటాయి. వారు తమ భాగస్వాములకు శక్తివంతమైన, నమ్మకమైన మరియు ఉద్వేగభరితమైన భాగస్వాములుగా ఉంటారు. ఎల్లప్పుడూ రాజరికంతో కూడిన ప్రేమ వ్యవహారాలను కోరుకుంటారు. వారు తమ నాయకత్వ లక్షణాలతో సంబంధాలలో ఆధిపత్యం వహిస్తారు. వారి ప్రేమ అయస్కాంత ఆకర్షణతో ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. ప్రేమ సంబంధాలలో వారు ఒక రాజు లేదా రాణి వలె ప్రవర్తిస్తారు.